పత్రికా విలేకరులు కుర్చీలు ఇవ్వండి అమ్మా. పత్రికా విలేకరులకి అందరికీ నమస్కరించుకుంటూ ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక ల్యాండ్ మార్క్, చలనచిత్ర రంగంలో ఒక ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్ అయినటువంటి ఊర్వశి theatre first air condition theatre జిల్లాలో. అటువంటి థియేటర్ సిల్వర్ జూబ్లీ దాటి గోల్డెన్ జూబ్లీ దాటిన తర్వాత మరొక ల్యాండ్ మార్క్ ఇష్యూకి రోజు ప్రముఖ చలనచిత్ర నటులు మనం ఈ మధ్య చూసే ఉంటాం. అఖండ సినిమాలో బాలకృష్ణ గారితో నువ్వా నేనంటూ డి అంటే డి అని యాక్ట్ చేసినటువంటి నటులు శ్రీకాంత్ గారు అలాగే ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించారు. వారి చేతుల మీదుగా ఇవాళ ఊర్వశి కాంప్లెక్స్ పునర్ మరలా ప్రేక్షకులకి అనుకూలంగా ఉండే విధంగా సౌండ్ సిస్టమ్, ఆధునికమైనటువంటి సీటింగు అన్నింటినీ కూడా ఏర్పరిచి వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం మరలా చేసుకొని ఈరోజు ఆడవాళ్ళు మీకు జోహార్లు అనేటువంటి చిత్రంతో మరలా దీన్ని పునర్నిర్మాణం ప్రారంభించడం జరుగుతుంది. దానికి ఎంతో పెద్ద మనసు చేసుకొని విచ్చేసినటువంటి శ్రీకాంత్ గారికి మా ఊర్వశి మేనేజ్మెంట్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ మీకు తెలియదు కాదు, నిత్యం షెడ్యూల్తో బిజీగా ఉండేటువంటి నటులు వారు. అటువంటి నటులు వారి సమయాన్ని మాకు కేటాయించడం నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మరి SURESH ప్రొడక్ట్స్ అంటే మొగల్ రామానాయుడు గారు, మా అదృష్టం ఏంటంటే ఈ కాంప్లెక్స్ లో ఒక థియేటర్ రామానాయుడు గారు కూడా ప్రారంభోత్సవం చేశారు, రంభా థియేటర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అది మా అదృష్టంగా భావిస్తూ అటువంటి SURESH ప్రొడక్షన్స్ వారు మరలా ఈ ఊర్వశి కాంప్లెక్స్ ని వారి నిర్వహణలో నిర్వహించడం నిజంగా మాకు చాలా అదృష్టం. బహుశా నాకు తెలుసుండగా చలనచిత్ర రంగంలో అన్ని రంగాల్లో ఉన్నటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది ఏకైక సంస్థ ఒక SURESH సంస్థ. అది స్టూడియో కాదు, ప్రొడక్షన్ కాదు, యాక్టర్ కాదు. నాకు బాగా గుర్తు, రామానాయుడు గారిని ఒకసారి నేను కలిస్తే డిస్ట్రిబ్యూషన్ సంస్థ ఉంది మా జయప్రద ఫిల్మ్స్ అని. సార్ మరి డిస్ట్రిబ్యూషన్ గురించి అని అడిగితే ఆయన ఒకటే అన్నాడు, మా ఫ్యామిలీలో వెంకటేష్ బాబు చలనచిత్ర రంగంలోకి రాబోతున్నారు అని చెప్పి ఆయన ఆ రోజు అన్నారు. ఇవాళ మరి ఆ కుటుంబం అన్ని రంగాల నుంచి వచ్చినటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే ఒక SURESH ఫిల్మ్స్ నుంచి మరి రామానాయుడు గారు ఏర్పరిచినటువంటి సంస్థ అన్ని రంగాలు కూడా సంస్థ వారి యొక్క నిర్వహణలో మా థియేటర్ మేనేజ్మెంట్ రావడం కూడా మేము మా సంస్థ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మరి గొప్ప అద్భుతమైన సినిమాలన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించడానికి ఏర్పాట్లు జరుగుతూ, మరి ఈ రోజు శ్రీకాంత్ గారి చేతుల మీదుగా యాభై నుంచి మరలా ప్లాటినం జూబ్లీ అంటే డెబ్బై ఐదు ఏళ్ళు కూడా శ్రీకాంత్ గారి ఆశీస్సులు కావాలని చెప్పి కోరుకుంటూ ప్రత్యేకించి విచ్చేసిన శ్రీకాంత్ గారికి మా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
కూర్చొని మాట్లాడండి, మైక్ దగ్గర పెట్టండి.
హలో, అందరికీ నమస్కారం. చాలా రోజుల క్రితం నేను ఊర్వశి థియేటర్కి ఇక్కడికి రావడం, ఇక్కడ సినిమాలు చూడడం కూడా జరిగింది. బట్ ఈరోజు మళ్ళీ దాన్ని రెనోవేట్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత, అంటే ఒక ఒక థియేటర్ ఫిఫ్టీ ఇయర్స్ రన్ చేయడం అంటే not a joke. దాని మీద ఎంత శ్రద్ధ, దాని మీద ప్యాషన్ ఉంటే తప్పితే అన్ని అన్ని సంవత్సరాలు రన్ చేయడం అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా కష్టం. బట్ అప్పటికి ఇప్పటికి చూస్తే కనుక థియేటర్స్ చాలా మారినాయి. కొత్త టెక్నాలజీ, సౌండ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా చాలా మారిపోయినాయి. ఎందుకంటే సినిమా రంగమే మారిపోయింది అప్పటికి ఇప్పటికి. అలాగే దాన్ని బట్టి థియేటర్స్ కూడా మారుకుంటూ వస్తున్నాయి. బట్ ఈరోజు SURESH బాబు వాళ్ళు ఈ థియేటర్ తీసుకోవడం, లీజు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికి నేను నేను ఓపెనింగ్ రావడం అనేది నాకు హ్యాపీ. ఎందుకంటే నేను ఇక్కడే ఉన్న RAJAHMUNDRY లో నాకు షూటింగ్ జరుగుతుంది. రామ్ చరణ్ ఫిలిం, శంకర్ ఫిలిం నేను జరుగుతుంది కాబట్టి దానికి ఆ సినిమాకి నేను రావడం, షూటింగ్ షూటింగ్లో ఎందుకంటే నైట్ జరుగుతుంది, పగలంతా ఖాళీనే, అందుకే ఇవాళ రావడం జరిగింది. అలాగే సూపర్ వెంకటేష్ గారు కానీ మాధవ్ గారు కానీ వీళ్ళంతా ఇక్కడ థియేటర్ ఓపెనింగ్ రావడం అంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే థియేటర్స్ కానీ ఏదైనా సరే మా ఇండస్ట్రీకి సంబంధించిందే కాబట్టి వెరీ హ్యాపీ మేము రా ఇక్కడ రావడం. ఆల్ the best అండి. ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను చూశాను లోపల చాలా బాగుంది, సీటింగ్ కానీ ఇది కానీ ఆ గ్యాప్ కానీ, అలాగే సౌండ్ సిస్టమ్. ఈ మధ్యకాలంలో నేను సౌండ్ సిస్టమ్ ఎంత సౌండ్ సిస్టమ్ చూడలేదు థియేటర్లో. ఎందుకంటే మాకు హోమ్ థియేటర్ ఇంట్లోనే కూర్చొని చూస్తే సౌండ్స్ చాలా బాగుంటాయి. థియేటర్కి వచ్చేవాడికి చాలా డల్గా అట్లా ఉంటుంది, కానీ అలా లేదు. ఈ ఊర్వశి థియేటర్లో చాలా అద్భుతంగా డిజైన్ చేశారు మ్యూజిక్ సిస్టమ్ కానీ అలాగే ప్రొజెక్షన్ కానీ. ఎనీవే ఆల్ the best. ఇంకా ఎన్నో సంవత్సరాలు థియేటర్స్ బాగుండాలి, అందరూ ప్రేక్షకులు అందరూ. ఎందుకంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ మన ఇంట్లో కూర్చొని చూస్తే రాదు. ఎందుకంటే సరదాగా వచ్చి ఎంజాయ్ చేస్తూ సినిమా అనేది ఒక అన్ని, ఎందుకంటే మనకి మనకి ఎన్నో బాధలు కష్టాలు నష్టాలు ఎన్నో ఉంటాయి. కానీ థియేటర్కి వచ్చిన తర్వాత అలా అన్ని మర్చిపోయి దాన్ని చూడడం అనేది నిజంగా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నేను థియేటర్లు చూసే అక్కడ కింద నుంచి మీలాగా అక్కడ నుంచి వచ్చినాడు కాబట్టి నాకు అది తెలుసు ఆ ఎక్స్పీరియన్స్. I'm very happy. మరొకసారి ఆల్ the best మీ యాజమాన్యానికి అందరికీ all the best. Suresh productions వాళ్ళకి అందరికీ ఆల్ the best. అలాగే మీ అందరికీ, అందరు అభిమానులు ఉన్నారు ఇక్కడ, అందరికీ నా నమస్కారం. అలాగే ప్రెస్, ఎందుకంటే మనకి ఫస్ట్ నుంచి చాలా సినిమాలు ఇక్కడ చేయడం జరిగినాయి. అప్పట్లో ఉన్న ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ బిగినింగ్ నుంచి కెమెరా కెమెరా నుంచి నాకు ఇక్కడ ఇది ఉంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే RAJAHMUNDRY లో నాకు చాలా అనుబంధం, చాలా సినిమాలు ఇక్కడ నేను షూటింగ్లు చేయడం జరిగింది. అందరూ చాలా మంది ఫ్రెండ్స్ కూడా ఇక్కడ నాకు ఉన్నారు. Thank you, thank you very much.